సచివాలయ ఉద్యోగులకు స్టిక్కర్లు అందించే విధులు. సో ముఖ్యంగా చూసుకుంటే వారి సేవలను ఉన్నతంగా వినియోగించుకోవాలి. ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల ఐక్యవేదిక. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సేవలను ప్రభుత్వం సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని, ఇంటింటికి వెళ్ళి స్టిక్కర్లు అంటించడం లాంటి సేవల నుంచి విముక్తి కల్పించి తమ ఆత్మగౌరవానికి భంగం కలగకుండా చూడాలని గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగ సంఘాల ఐక్యవేదిక ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఇటీవల కొన్ని ప్రాంతాల్లో అసభ్య పదజాలంతో కొంతమంది రాజకీయ నాయకులు దూషించడం వంటి సంఘటనలు ఉద్యోగులు ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తూ ఉన్నాయని, ఉన్నత విద్యావంతులు సమర్థవంతులైన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సేవలను అల్పస్థితిలో కాకుండా ఉన్నతంగా ఉపయోగించుకోవాలని, తద్వారా రాష్ట్ర అభివృద్ధికి యువ ఉద్యోగ శక్తి సామర్థ్యం ఎంతో మేలు చేస్తుందని అంటూ ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సభ్యులు జానీ పాషా, షేక్ అబ్దుల్ రజాక్, వేల్పూరు అరలయ్య, బత్తుల అంకమ్మరావు ఉమ్మడిగా ప్రకటన విడుదల చేశారు. ఎటువంటి విద్యార్హత అవసరం లేని అక్కడ పాంప్లెట్ పంపిణీ, ఇళ్లకు స్టిక్కర్లు అంటించడం వంటి పనులు కారణంగా ఉద్యోగుల శక్తి సామర్థ్యాలు నిర్వీర్యం అవుతాయని, సమాజంలోనూ చులకన భావం ఏర్పడుతుందని పేర్కొన్నారు. ఉద్యోగుల ప్రస్తుత ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్లాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లయితే చెప్పారు. సో ఈ విధంగా గ్రామవార్డు సచివాలయ వ్యవస్థ ఉద్యోగులందరూ కూడా ఒక వాలంటీర్ వ్యవస్థగా మారబోతున్నారా అన్నట్టుగా తయారైందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.